dwarakamayi nityaparayana. saibaba వారి ప్రియమైన భక్తులలో నానాసాహెబ్ చాందోర్కర్ ఒకరు. నానాసాహెబ్ చాందోర్కర్ అహ్మద్నగర్ జిల్లా కలెక్టర్ కార్యదర్శిగా పనిచేసెను. అతడు సాయి గురించి వారి మహిమల గురించి విన్నాడు. కానీ అతని హోదా, ఆత్మాభిమానం ఫకీరు దర్శనానికి అడ్డు తగిలేవి. అయితే బాబా వానిని వదిలిపెట్టలేదు. తరచుగా బాబా, నా భక్తుని నేనే ఎన్నుకుంటాను, నా దగ్గరకు కావాలని రాకపోయినా నా భక్తులను నా దగ్గరకు నేను రప్పిస్తాను. పిచ్చుక కాలికి దారం కట్టి దగ్గరకు లాగున్నట్లుగా నా దగ్గరకు నా భక్తులను లాక్కుంటాను అని అనేవారు. ఒకరోజు nana తన మిత్రుడు లేలే శాస్త్రిని కలిసి పూణే నుండి టాంగాలో పని మీద వెళ్తున్నారు. అకస్మాత్తుగా బండి పడిపోయింది. బాబా, అరే nana చచ్చిపోతున్నాడు, కానీ చావనిస్తానా అన్నారు. అదేవిధంగా బండి ప్రమాదం నుండి వారు రక్షింపబడ్డారు. సాయి తన భక్తుల వెన్నంటి ఉంటూ వారి రక్షణా భారం తానే చూసుకుంటూ భక్త రక్షకుడుగా పేరు పొందారు. ఒకసారి nana కూతురు మైనతాయి ప్రసవ వేదన పడి ఆమె ప్రాణానికే ముప్పు కలిగే సమయంలో రామ్గీర్ బువా అనే భక్తుని చేత ఊదీ ప్రసాదము ఆరతి పాట పంపారు. ఊదీ సేవించి ఆరతి పాట వినగానే ఆమె సుఖంగా ప్రసవించింది. నానాకు ఒకసారి చోడీగాన్ వద్ద గల అడవిలో తిరుగుచున్న నగ్నయోగిని బన్నూబాయిని చూడవలెనన్న వాంఛ కలిగినది. బాబా ఆనతి మేరకు ఆమెను దర్శించి జగన్మాతగా ఆమె దివ్య చరణారవిందాలను కొలిచి ఆశీర్వాదం పొందెను. nana ఆ మధుర స్మృతులను బాబాకు విన్నవించెను. అందులకు బాబా, nana ఎప్పుడు ఎవరికి ఏది ఇవ్వాలో నాకు తెలుసు. నా బిడ్డల హృదయ పరిణితిని బట్టి నేను వారి కోరికల సాఫల్యతను ప్రసాదిస్తాను అని చెప్పిరి. nana కుమార్తె అల్లుడు హఠాత్తుగా మరణించిరి. వారు పోయిన దుఃఖంలో nana సతమతం అవుతూ ఉంటే భార్య, బంధువులు, మిత్రులు బాబాను హేళన చేసేవారు. ఆవేదనతో shirdi చేరుకున్న నానాతో బాబా, నువ్వు నా భక్తుడవు, స్వార్థం ఉండకూడదు, నా తత్వాన్ని అర్థం చేసుకో. భగవంతుడు మనల్ని ఎలా ఉంచితే అలా ఉండాలి. ఒక చేతితో ఇస్తాడు, మరో చేతితో తీసుకుంటాడు. భారత యుద్ధంలో శ్రీకృష్ణుడు బంధువులను, దాయాదులను అర్జునుని చేత సంహరింపజేశాడు. అలా అని శ్రీకృష్ణుని రాక్షసుడని అన వీలు లేదు కదా. భక్తులను కాపాడి మరణాలని ఆపలేకనా? కాదు, ఆ మహాత్ముడు ఏదైనా చేయగల సమర్థుడు. కానీ ఎవరి కర్మానుసారము వారికి జరగాలని నిశ్చయించాడు. అర్జునుని నిమిత్తమాత్రునిగా చేశాడు. nana, నీ కష్టాలకు కారకుడు ఈ పిచ్చి ఫకీరే అంటావా? నీవే ఇంత బాధపడుతున్నావు. మరి నీ అల్లుని తల్లిదండ్రులు వారి ఒక్కగానొక్క కొడుకు మరణించినందుకు వారెంత చింతిస్తారో ఆలోచించు. nana, నీలోని అహంకారము అజ్ఞానము వీడి గురువునకు
శరణాగతుడవై తరించు అని చెప్పెను. ఆ క్షణంలో nana మదనపడి, బాబా, నీ వంటి పరమాత్మని గురువుగా పొంది నీవిచ్చే ప్రసాదాలు తింటూ కూడా నీవు పంచే జ్ఞానసారాన్ని అందుకోలేకపోతున్న మందమతిని నేను
అని సవినయంగా చెప్పెను. బాబావారి మరొక ప్రియభక్తుడు thatya కోతే పాటిల్ బైజాబాయి అనే భక్తురాలి కొడుకు. ఆ బాలుడు బాబాను మామా అని పిలిచేవాడు. బాబా ఒడిలో చేరి ఆటలాడుతుండేవాడు. ఆ పిల్లవానికి బాబాతో అనుబంధం గొప్పది. తాత్యాను నా ప్రాణంతో సమానంగా చూసుకుంటాను అని సాయి బైజాబాయికి మాట ఇచ్చారు. ఆ మాట పూర్తిగా నిలుపుకున్నారు. ఒకరోజు బాబా తాత్యాను పల్లె విడిచి వెళ్ళవద్దని చెప్పారు. కానీ అతడు బాబా మాట వినక టాంగాలో వెళ్ళుచుండగా అది కూలబడెను. బాబావారి అనుగ్రహంతో పెద్ద దెబ్బలు తగులలేదు.
thatya ఎప్పుడూ బాబాతోనే పడుకునేవారు. అతని తండ్రి చనిపోయాక బాబా తాత్యాను ఇంటి వద్ద పడుకోమని చెప్పిరి. 1918వ సంవత్సరంలో తాత్యాకు జబ్బు చేసినప్పుడు వానికి బాబా పాయసం తినిపించారు. అప్పుడు బాబా అతనితో ఇలా అన్నారు, ఒరే thatya, మనిద్దరి కోసమని 2 ఉయ్యాలలు తెప్పించాను, కానీ నేనొక్కడినే వెళ్తాను, అందుకే ఒక ఉయ్యాల వెనక్కి పంపించి వేశాను, నువ్వుండు అని బాబా మాట నిలుపుకున్నారు. thatya ప్రాణాలను రక్షించి తన దేహాన్ని చాలించారు. బాబావారి మరొక ప్రియభక్తుడు dasaganu అని పిలువబడే గణపతిరావు సహస్రబుద్ధెను బాబా కాలబిల్లు అనే గజదొంగ బారి నుండి రక్షించారు. dasaganu saibaba పై హరికథా కీర్తనలు వ్రాశాడు. ఒక శివరాత్రి సందర్భంలో dasaganu 3 మైళ్ళ దూరంలోనున్న గోదావరి జలస్నానానికి బాబా అనుమతి కోరాను. అప్పుడు బాబా శిలపై కూర్చుని తన పాదాల క్రింద నుండి గంగాజల ప్రవాహము తెప్పించెను. భక్తులు ఆ జలాన్ని తీర్థంగా సేవించారు. ఒకసారి బాబా ఆదేశం ప్రకారము dasaganu బొంబాయి కాకా దీక్షిత్ ఇంటికి వెళ్ళాను. అచ్చట పనిపిల్ల తనకేమీ లేకపోయినా ఆనందంగా ఉంది. ఎవరో ధరించిన నారింజ పండు రంగు చీరను గురించి అద్భుతంగా రకరకాలుగా వర్ణిస్తూ పాడుతున్నది. ఆమె కట్టుకున్న చిరుగుల పావడా గురించి దుఃఖపడలేదు. ఈశావాసోపనిషత్తులో ఒక శ్లోకం ఆనందం గురించి వివరిస్తుంది. అది వ్రాయడానికి బాబాను అనుమతి కోరగా సమాధానం ఈ పనిపిల్ల ద్వారా తెలుస్తుందని ఆనతిచ్చారు. బాబా ఎంత త్రికాలవేది! dasaganu నారింజ పండు చీర పనిపిల్లకు తెప్పించి ఇచ్చాను. మరుసటి రోజు ఆ పిల్ల కొత్త చీరను ధరించి ఆనందంగా పనిచేస్తున్నది. మరలా మూడవ రోజు పాత బట్టలే కట్టుకొని మహా ఆనందంతో చీరను గురించి అద్భుతంగా గానం చేయసాగింది. ఆ పిల్లకు ఏ విధంగా ఉన్నా ఒకటిగానే ఉంది. ఆనంద పారవస్యంతో తృప్తితో పాడుతున్నది. తృప్తి అనే ఒక గొప్ప అనుభూతిలోనే ఆనందం ఉంది. ఆ నిత్య సత్యం దాసగణువుకు బాబా ఆనతి ప్రకారం తెలిసింది. అందుచేత మనిషి సుఖదుఖాలకు మనస్సు ముఖ్య కారణం. మనిషికి సంతోషం, తృప్తి ఉంటే వాని జీవితం ప్రశాంతిని పొంది భోగప్రదమవును. శ్రీ సచ్చిదానంద మహారాజుకి జై. నా సమాధి నుండి కూడా నేను నా కర్తవ్యం నెరవేరుస్తాను. మనస్ఫూర్తిగా శరణుజొచ్చిన వారితో మాట్లాడతాను. నేను మీ వద్ద ఉండనేమోనని ఆందోళన పడవద్దు. మీ క్షేమములు కనుక్కుంటూనే ఉంటాను. ఎప్పుడూ నన్నే జ్ఞాపకం ఉంచుకోండి. హృదయపూర్వకమైన నమ్మకం ఉంచండి. అప్పుడే మీరు మేలు పొందుతారు అనేవారు saibaba. బాబా, నేను నా శిరస్సును మీ పాదపద్మముల చెంత ఉంచి శరణు వేడుతున్నాను. నీవు చెప్పిన విధంగా నేను ఆందోళన పడను. నీవు నాకు ప్రసాదించిన దానితో తృప్తి చెంది సంతోషంగా ఉంటాను. నా క్షేమ సమాచారములు నీవే చూసుకుంటావని మనసారా నమ్ముచున్నాను. శ్రీ వెంకటేశం లక్ష్మీశం అనిష్టఘ్నమభీష్టదం చతుర్ముఖేరతనయం శ్రీనివాసం భజేనిశం. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. జై సాయిరామ్.